పంతులు గారు సత్య క్రిష్ల చేతికి ఒక ముడుపుని ఇచ్చి ఇలా చెప్తూ ఉంటారు. అమ్మ, ఈ గుడి బయట ప్రాంగణంలో ఒక మహిమ గల చెట్టుంది. ఆ చెట్టుని భార్యాభర్తలు ఇద్దరు చెరొక వైపుండి ఆ చెట్టుని కౌగిలించుకుంటే ఖచ్చితంగా సంతానం విషయంలో ఒక నెల రోజుల లోపల మీకు మంచి ఫలితం ఉంటుంది, మీరు శుభవార్త వింటారు అని చెప్పి పంతులు సత్యక్రిష్కి ఇద్దరికీ చెప్తాడు. ఇంకా వెంటనే మహాదేవయ్య అయితే పిల్లల విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లే కాంప్రమైజ్ అయ్యేదే లేదు, మీ ఇద్దరికీ సంతానం కలగాలి అంటే పంతులు గారు చెప్పింది మీరు చేయాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టి కూర్చుంటాడు. ఇంకా చేసేదేమీ లేక సత్య ఏం మాట్లాడకుండా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతారు. సత్య క్రిష్ చెరొక వైపు ఉండి చెట్టుని హగ్ చేసుకుంటారు. అప్పుడు వెంటనే క్రిష్ అయితే సత్య నడుం మీద చేయి వేసి ఇంకా బిగ్గరగా చెట్టుని సత్యాన్ని ఇద్దరిని పట్టుకొని ఉంటాడు. సత్య ఒక్కసారిగా క్రిష్ వైపు అలా చూస్తూ ఉంటుంది. సో ఈరోజు ప్రోమోలో అయితే ఇది ఉంది. సీరియల్లో ఏముంటుందో నెక్స్ట్ వీడియోస్ చూడండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.